ఓం నమ శివాయ. హర హర మహాదేవ. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ శివాలయం పార్వతీ సమేత మహాదేవాలయం. ఈ ఆలయం సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మండలం అయినాపూర్ గ్రామంలో ఉంది. ఈ శివాలయం శివుడు నాలుగు అడుగుల పొడవుతో ఐదు అడుగుల వెడల్పుతో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం చరిత్రకి వస్తే పదిహేను వందల సంవత్సరంలో కాకతీయులు నిర్మించిన అతి పురాతనమైన ఆలయం. మీరు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు అక్కడ ఉండే స్తంభాలు కానీ శిల్పకళని కానీ కాకతీయ కాలం నాటి శిల్పకళని మనకు గుర్తు చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం తర్వాత అతి ప్రాముఖ్యత గల బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం ఇక్కడ ఉంటుంది. ఈ దేవాలయంలో స్వామివారికి నిత్య కైంకర్యాలు శైవాగమోక్తంగా జరుగుతాయి. ఇట్టి దేవాలయంలో ముఖద్వారం వద్ద ఆంజనేయ స్వామి, శివుడికి ఎడమవైపున పార్వతీమాత, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. స్వామివారికి విశేషంగా అన్నాభిషేకం జరిపించుకుంటారు. ఈ దేవాలయంలో భక్తులు వారి యొక్క కోరికలు నెరవేరుటకై స్వామివారికి ముడుపు వలె కట్టి స్వామివారికి పూజాది కార్యక్రమాలు జరుపుకుంటారు. మనస్ఫూర్తిగా ఎటువంటి కోరికలు కోరుకున్నా నెరవేరుతాయన్నది భక్తుల నమ్మకం. ఇంతటి ప్రసిద్ధి చెందిన ఆలయం శిథిలావస్థలో ఉంది. ఇంత ప్రాముఖ్యత గల ఆలయాన్ని కనుమరుగు కాకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మీ ముందుకి తీసుకురావడం జరిగింది. ఈ దేవాలయం మీరు చూడాలి అనుకుంటే కొమరవెల్లి నుండి కొండపోచమ్మకి వెళ్ళే దారిలో అయినాపూర్ గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ వెనుక మనం చూడవచ్చు. ఈ ఆలయ విశిష్టత గురించి దేవాలయ అర్చకులు బ్రహ్మశ్రీ పారుపల్లి జానకిరామ్ శర్మ గారిని సంప్రదించవచ్చు. ఓం నమ శివాయ. ధన్యవాదాలు.